ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. హైదరాబాద్ తో పాటు మరొక 5 చోట్ల సర్వర్లు ఏర్పాటు చేసినట్టుగా విచారణతో తేలింది. నల్గొండ, మహబూబ్ నగర్ తో పాటు పలు చోట్ల ప్రత్యేక సర్వర్లు ఏర్పాటు చేశారు. కొంతమంది వ్యాపారవేత్తల కోసం సర్వర్లు ఏర్పాటు చేసినట్టుగా విచారణలో ప్రణీత్ రావు చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావుల ఆదేశాల మేరకు సర్వర్లు ఏర్పాటు చేశారు. అలాగే ప్రభాకర్ రావు ప్రైవేట్ సైన్యం ద్వారా సెటిల్మెంట్ చేసినట్టుగా పోలీసుల విచారణలో బయటపడింది. రాధాకిషన్ రావు తన దగ్గర గల సిబ్బంది ద్వారా తెలంగాణ వ్యాప్తంగా సెటిల్మెంట్లు చేసినట్టుగా గుర్తించారు. ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు తమ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ వ్యవహారాన్ని మొత్తం నడిపించారు. పలువురు వ్యాపారులతో పాటు రాజకీయ నాయకుల్ని బెదిరించి వసూళ్లకు పాల్పడ్డారు. దీంతో రాధాకిషన్ రావు వసూళ్ల దందాపై సమగ్ర సమాచారాన్ని సేకరిస్తున్నారు పోలీసులు. కొంతమంది వ్యాపారవేత్తలతో పాటు మాజీ పోలీస్ అధికారుల వాంగ్మూలం కూడా నమోదు చేశారు. ఎస్ఐబిలో నలుగురు పోలీస్ అధికారుల స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు పోలీసులు. బీఆర్ఎస్ కీలక నేతల నుంచి ప్రభాకర్ రావుకి ఆదేశాలు అందేవనే అంశంపై ఆరా తీస్తున్నారు పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. హైదరాబాద్ తో పాటు మరొక 5 చోట్ల సర్వర్లు ఏర్పాటు చేసినట్టుగా విచారణలో తేలింది. నల్గొండ, మహబూబ్ నగర్ తో పాటు పలు చోట్ల ప్రత్యేక సర్వర్లను ఏర్పాటు చేశారు. కొంతమంది వ్యాపారవేత్తల కోసం సర్వర్లు ఏర్పాటు చేసినట్టుగా విచారణలో ప్రణీత్ రావు చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావుల ఆదేశాల మేరకు సర్వర్లు ఏర్పాటు చేశారు. అలాగే ప్రభాకర్ రావు ప్రైవేట్ సైన్యం ద్వారా సెటిల్మెంట్ చేసినట్టుగా పోలీసుల విచారణలో బయటపడింది. రాధాకిషన్ రావు తన దగ్గర గల సిబ్బంది ద్వారా తెలంగాణ వ్యాప్తంగా సెటిల్మెంట్లు చేసినట్టుగా గుర్తించారు. ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు తమ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఈ వ్యవహారాన్ని నడిపించారు. పలువురు వ్యాపారులతో పాటు రాజకీయ నాయకుల్ని బెదిరించి వసూళ్లకు పాల్పడ్డారు. దీంతో రాధాకిషన్ రావు వసూళ్ల దందాపై సమగ్ర సమాచారాన్ని సేకరిస్తున్నారు పోలీసులు. అలాగే కొంతమంది వ్యాపారవేత్తలతో పాటు మాజీ పోలీస్ అధికారుల వాంగ్మూలం కూడా నమోదు చేశారు. ఎస్ఐబిలో నలుగురు పోలీస్ అధికారుల స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు పోలీసులు. బీఆర్ఎస్ కీలక నేతల నుంచి ప్రభాకర్ రావుకి ఆదేశాలు అందేవనే అంశంపై కూడా ఆరా తీస్తున్నారు. ఇక రాధాకిషన్ రావు ద్వారా సెటిల్మెంట్లు చేయించిన నేతల సమాచారాన్ని కూడా సేకరిస్తున్నారు పోలీసులు.